నమస్తే, welcome to my channel. నేను మీ సంపత్ కుమార్. టీవీ నైన్ మాజీ సీఈఓ రవి ప్రకాష్ తెలుగు మీడియా రంగంలో, ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ముఖ్యంగా రవిప్రకాష్ అంటే తెలియని వ్యక్తి ఉండబోదు. ఎప్పుడైతే టీవీ నైన్ నుంచి బయటకు వచ్చిన రవిప్రకాష్ తన సొంత మీడియాను, ఒక నెట్వర్క్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆర్టీవీ నెట్వర్క్ పేరుతోటి ముందుకు నడుస్తున్న పరిస్థితి, డిజిటల్ యుగంలో నడుస్తున్న పరిస్థితి. ఈ క్రమంలో రవిప్రకాష్ ఒక శైలి భిన్నంగా, ఒక భిన్నమైన శైలితో వెళ్తాడని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. ఈ నేపథ్యంలో తన శైలి ఒకవైపు మీడియా రంగంపై దృష్టి సారిస్తూనే తనను గతంలో ఇబ్బందులకు గురి చేసిన వారెవరైతే ఉన్నారో, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అతనిని అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేసినాక జైలు కూడా వెళ్ళడం జరిగింది. పలు కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. టీవీ నైన్ నుంచి బలవంతంగా గెంటి వేసిన సందర్భాన్ని కూడా మనం చూసిన పరిస్థితి. ఇప్పటికీ టీవీ నైన్లో తన వాటాలు అట్లాగే కొనసాగుతున్నాయి. తనను వాపస్ తీసుకోమని ఎన్నిసార్లు బెదిరింపులకు గురి చేసినా కానీ తను తన వాటాలను ఉపసంహరించుకోలేదు. వాటాలను అలాగే కొనసాగిస్తూ వస్తున్న నేపథ్యం అయితే కని కనిపిస్తున్నది. ఈ క్రమంలోనే తెలంగాణలో ప్రభుత్వం మారిన పరిస్థితులలో తన నెట్వర్క్ను విస్తరించుకున్నాక తర్వాత మళ్ళీ రవిప్రకాష్ యుద్ధం మొదలుపెట్టారు. అది ఎవరిపైన? తనను ఎవరైతే టీవీ నైన్ నుంచి గెంటి వేయబడడానికి కారకులైన వారెవరైతే ఉన్నారో వారిపైన ఎక్స్ వేదికగా ఎక్స్ వేదికగా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. ఒక సంచలనమైన ట్వీట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. ఇటీవలి కాలంలో ఎక్స్ వేదికగా అటు మైహోమ్ రామేశ్వరరావును, మెగా కృష్ణారెడ్డిని ఏకి పారేస్తూ ట్విట్టర్ వేదికగా ట్విట్టర్ వేదికగా కొన్ని సంచలనమైన కామెంట్లు చేస్తున్న పరిస్థితి. తాజాగా megha krishna reddy పైన మరో కామెంట్ అదే ఎక్స్ వేదికగా చేయడం జరిగింది. దానికి సంబంధించి ఒక దినపత్రిక దా అది ఎక్స్ ఖాతా నుంచి తీసుకొని తాను ఏదైతే మెగా కృష్ణారెడ్డిని ఏ విధంగా వ్యాఖ్యానించాడో ఆ వార్త కూడా రాయడం జరిగింది. ఆ విషయం మనం తెలుసుకుందాం. ఇప్పుడు megha krishna reddy మె మరో హర్షద్ మెహతా అంటూ రవిప్రకాష్ ట్విట్టును ఇక్కడ వార్తగా రాయ రాయడం జరిగింది. ఆ ఢిల్లీ నుంచి వెంకటాచార్య అనే ఢిల్లీ ప్రతినిధి ఇక్కడ రాయడం జరిగింది. megha krishna reddy మరే మరో Harshad Mehta Raviprakash tweet. T V nine మాజీ టీవీ నైన్ మాజీ C E O, R T V news network chief Raviprakash Megha కృష్ణారెడ్డిపై రోజుకో బాంబులు వేస్తున్నారు. తాజాగా ఆయన మెగా కృష్ణారెడ్డిని హర్షద్ మెహతా టూ వన్ జీరోగా పోల్చారు. టూ పాయింట్ జీరోగా పోల్చి పోల్చి చేసిన పోల్చి చేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. అతి చిన్న టర్నోవర్తో లక్షల కోట్ల కాంట్రాక్టులను నకిలీ బ్యాంకు గ్యారంటీలు పెట్టి పొంది, అంటే గ్యారంటీలు పెట్టి చేస్తున్న అరాచక వ్యాపారంతో దేశ ఆర్థిక వ్యవస్థకు తీవ్ర నష్టం జరుగుతుందన్నారు. నకిలీ బ్యాంకు గ్యారంటీల విషయంలో రవిప్రకాష్ చాలా కాలంగా పోరాడుతున్నారు. ఆర్బీఐ కూడా ఫిర్యాదులు చేస్తున్నారు. ఈ క్రమంలో చర్యలు తీసుకునేందుకు ఆర్బీఐ సిద్ధమైంది. ఈ సందర్భంగా రవిప్రకాష్ కీలకమైన విషయాలతో ట్వీట్ చేశారు. మెఘా కృష్ణారెడ్డి మరో యూరో ఎగ్జిమా బ్యాంకు కలిసి చేస్తున్న ఫ్యాక్ బ్యా ఫేక్ బ్యాంక్ గ్యారంటీల విషయంలో తాను నిజాలను బయట పెట్టినందుకు తనపై వంద కోట్ల పరువు నష్టం దాఖలు చేశారని ఆయన నిజాలు బయట పె నిజాలు బయట పెడుతున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఆ పరువు నష్టం ఏదైతే దాఖలు చేసిందో దానికి సంబంధించిన నిజాలు బయ బయట పెడుతున్నట్టుగా ఈ వార్త సారాంశం. చిన్న చిన్న కాంట్రాక్టర్లకు నోటీసులు జారీ చేసే ఈడీ మెగా కృష్ణారెడ్డిని ఎందుకు పట్టించుకోవడం లేదని రవిప్రకాష్ ప్రశ్నిస్తున్నారు. నకిలీ బ్యాంక్ గ్యారంటీలు పెట్టి లక్షల కోట్ల విలువైన కాంట్రాక్టులు పొంది భారతీయ కాంట్రాక్టు సిస్టంలో పోటీ అనేది లేకుండా చేస్తున్నారని ఆరోపించారు. అలా పొందిన కాంట్రాక్టులన్నీ నారీ నాసీ రకమేనని, కూలిపోయిన బ్యారేజీలు, నీళ్లలో మునిగిపోయిన పంప్ హౌజులు నిరూపిస్తున్నాయని అన్నారు. ఇది కాళేశ్వరానికి సంబంధించిన అంశం కావచ్చు. ఎందుకంటే బాహుబలి మోటార్లు నీళ్ళ నీట మునిగిపోయినాయి కదా, కాబట్టి అక్కడ బ్యారేజీలు కూడా కుంగిపోయిన, మేడిగడ్డ కుంగిపోయింది కాబట్టి ఆ అంశంలో ఇక్కడ తను ఎక్స్ వేదికగా కామెంట్ చేసినట్టుగా తెలుస్తున్నది. రాజకీయ నేతల్ని సంతృప్తి పరుస్తూ ఆయన చేస్తున్న అరాచకం వల్ల దేశ అభివృద్ధికి గండి పడుతుందని రవిప్రకాష్ ఆవేదన వ్యక్తం చేశారు. హర్షద్ మెహతా బ్యాంక్ నోట్స్లో ఉన్న లోపాలను అడ్డం పెట్టుకుని బ్యాంకుల సొమ్ముతో స్టాక్ మార్కెట్ వ్యాపారం చేశారు. బ్యాంకుల్ని హర్షద్ మోహితా వాడు మెహతా వాడుకుంటే ప్రభుత్వాలను megha krishna reddy వాడుకుంటున్నారని రవిప్రకాష్ చెబుతున్నారు. లక్షల కోట్ల కాంట్రాక్టులు పొంది ఫేక్ గ్యారంటీలు సమర్పించి రూపాయలు వేల కోట్ల అడ్వాన్సులు తీసుకుంటున్నారు, కానీ పనులు చేయడం లేదు. వివిధ రకాల అనుమతుల పేరుతో ఆయన కాలయాపన చేస్తున్నారు. ఈ లోపు ప్రభుత్వ డబ్బు మెగాకి మెగా కంపెనీకి మెగా కంపెనీ సొంతానికి వాడుకుంటుంది. ఇంతకన్నా పెద్ద స్కామ్ ఉండదని Harshad Mehta two point zero Megha Krishna Reddy అని రవిప్రకాష్ వాదన. మరి కేంద్ర దర్యాప్తు సంస్థలు, కేంద్రం ఎప్పుడు ఈ అంశంపై దృష్టి సారిస్తాయో మరి అనుకుంటూ ఈ వార్త రాయడం జరిగింది. అయితే దీంట్లో మనం ఖచ్చితంగా చేసుకోవాల్సింది, ఇటీవలి కాలంలో దే అంటే దేశంలో ఎక్కువ సంపాదన చేస్తున్న వాళ్ళు ఎవరు అంటే అటు అంబానీ, అదానీల పేర్లైతే మొదటి వరుసలో వస్తాయి. కానీ హైదరాబాద్లో కూడా తెలంగాణ కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన లిస్టు తీస్తే టాప్ టూలో megha krishna reddy నిలిచిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. టాప్ టూలో, ఎందుకనంటే అటు ఏ రా ఏ ప్రభుత్వం రాని ఆ ప్రభుత్వంతో అంటగాగే పరిస్థితి మెఘా కృష్ణారెడ్డికి ఉంటుంది. ఈయనెవరు? megha krishna reddy వ్యవస్థాపకుడు, సారీ ఏదైతే కంపెనీ ఉందో వాళ్ళ కంపెనీ, ఆ కంపెనీ మెగా అనే కంపెనీకి వ్యవస్థాపకుడు ఎవరు? పిచ్చారెడ్డి, పి పిచ్చారెడ్డి. పిచ్చారెడ్డి అల్లుడే ఈ మెఘా కృష్ణారెడ్డి. అతను ఏదైతే తన కూతురునిచ్చి పెళ్లి చేశాడో ఆ తర్వాత అతను పార్ట్నర్గా మారడం జరిగింది. అయితే ఇప్పటికీ టాప్ టూలో ఇక్కడ ఇక్కడ రెండు రాష్ట్రాలలో టాప్ టూగా megha krishna reddy నిలిచిన సందర్భం. అయితే అతను చేస్తున్నది ఏంది? హర్షద్ మెహతా లైన్ ఎంచుకొని చేస్తున్నాడు. అయితే అది ప్రభుత్వానికి సంబంధించిన నేతల్ని కొంత లోబర్చుకొని ఈ విధంగా వ్యవహారాలు కొనసాగిస్తాడు. అంతేకాకుండా కాంట్రాక్టుల పేరుతో పనులు చేయకుండా డబ్బులు తీసుకొని తన కంపెనీకి వాడుకుంటారని చెప్పేసి రవిప్రకాష్ ఎక్స్ వేదికగా ట్వీట్ చేయడం అయితే ఒక సంచలనంగా మారింది. మరి ఇది దీనిపైన అంటే చిన్న చిన్న అంశాల పట్ల ఈడీ స్పందిస్తుంది, ఏసీబీ స్పందిస్తుంది, ఇతర IT సంస్థలు స్పందిస్తాయి. కానీ ఐటీకి అంటే ఐటీని కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో ఐటీని కూడా ఎగగొట్టిన కంపెనీగా మెగా పేరు వచ్చింది. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ మాజీ నాయకుడు ఏదైతే బక్కా జడ్సన్ కూడా దానిపైన ఈడీ కూడా ఫిర్యాదు చేసిన సందర్భం అయితే మనం చూసినాం. ఎందుకంటే కొన్ని వందల కోట్లు, వేల కోట్లు IT ఎగ్గొట్టాడని చెప్పేసి కూడా ఈడీకి ఫిర్యాదు చేయడం జరిగింది. అంతేకాకుండా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి కూడా బక్కా జడ్సన్ ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా కూడా చర్యలు తీసుకోవడం లేదనంటే megha krishna reddy ఎంత ఘనపాటో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలోనే రవిప్రకాష్ చేసిన ట్వీట్ కూడా వైరల్గా మారుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మరి మరి ఈడీ కానీ మరి ఇతర సంస్థలు కానీ IT సంస్థలు కానీ మరి ఇతని పైన ఎలాంటి చర్యలు తీసుకుంటాయో మనం వేచి చూద్దాం.